అదే సిట్టి అధికారి గారికి తెలిసాము కలిసి మా రిప్రజెంటేషన్స్ ఏమేమి మా డౌట్స్ జరిగింది ఏమేమి జరిగింది జరిగింది ఇన్స్టివ్ ముందు జరిగింది తర్వాత ఏమేమి జరిగిందని కూడా లెటర్ రూపాన మేము కంప్లైంట్ చేయడం ఆయన కూడా ఎక్కడ ఏం జరిగింది కూడా అడిగాము సార్ కూడా చెప్పాము మా దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ మా దగ్గర ఉన్న సంబంధించూపా కూడా ఇవ్వటం జరిగింది వాళ్ళు శుద్ధితో కొట్టారు అని వాళ్ళు కొట్టలేదని చెప్పారు అంటే ఎందుకు అదే మెవరణ ఇచ్చారంట దాన్ని ఏ విజువల్స్ ఉంది శుద్ధి కొట్టా ఉంది నేను దిగింది శుద్ధితో కొట్టకపోతే ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు ఇక్కడ ఎడ్జుల తగిలింది ఇక్కడ రాసుకొని గంద పడింది తగలేదంటే ముద్దాయిలు ఏం చెప్పినా తప్పే చెప్తాను దానిపై నేను ఎక్కువ మాట్లాడదలుచుకున్నా న్యాయ వ్యవస్థ ఉంది పోలీసు అధికారులు ఉన్నారు దానిపైన ఒక దర్యాప్తు బృందం వేశారు వాళ్లే చూస్తారు వాళ్లే కాపాడతారు నమ్మకం అన్నిటిగా నేను ఆయన సార్ గారు అడిగిన దాని అన్నిటి వివరించా ప్లస్ మా ఉన్న సాక్ష్యాలు జరిగింది ఏమైంది మొత్తం ఇచ్చా ప్రతి ఒక్కదానికి ఎవిడెన్స్ ఇచ్చాను మేము అడిగింది ఒకటే వీళ్ళ వెనకాల ఉన్నా మూల పురుషులు ఎవరు దాన్ని పరిశీలించండి ఆ మూల పరిశీలిస్తే మొత్తం అన్ని బయట అన్న కొన్ని గ్రామాలకు వెళ్ళారు అక్కడ ఏమి విచారించారని చెప్పారు నా కొన్ని గ్రామాలకు వెళ్లారు నా ఈరోజు మా గురించి అడిగారు నేను దీనికి ఎవరు బ్యాక్ ఉన్నారు దానిపై విచారించండి చెప్పి రిక్వెస్ట్ చేశాను అని తిరుమల నగర్కి సంబంధించి తిరుమలలో బాలాజీ కాలేకి సంబంధించి కొంతమంది అరెస్ట్ చేశారు ముగ్గురిని అంటే సంబంధం లేని కేసులో అనేసి వాళ్ళు అది కూడా చెప్పాలి సార్ అనామకులు కొందరు అరెస్ట్ చేశారంట అలిపిరి పోలీస్ స్టేషన్ లో వాళ్ళకి సంబంధం లేదంట నలుగునేమో దాన్ని కూడా పరిశీలించండి అని చెప్పి దానికి గురించి ఎందుకు ఎంటర్ చేయలేదు అనేది కూడా వాటిని మాట్లాడుతుంది